స్వామి, నేనేమైనా యజమానుడవైన నిన్ను మోసం చేసి ఇంకొకరిని సేవించడానికి వెళ్ళానా? పోనీ ఎప్పుడైనా నేను నీ మాట వినకుండా ఉన్నానా? నీవే దిక్కని భావించకుండా మరొకరిని ఆదరించి నిన్ను అగౌరవపరిచానా? ఇంతవరకు లేదే. మరెందుకు స్వామి నా వంటి నిరపరాధిని ఈ దుఃఖ సముద్రంలో ముంచి ఉంచుతున్నావు? ఇది నీకు న్యాయమేనా శ్రీకాళహస్తీశ్వర అంటూ, స్వామి ద్రోహము చేసి వేరొకని కొల్వబోతినో కాక నేనీ మాటన్ విననొల్లకుండితినో, నీవే దిక్కుగా చూడనో, ఏమీ ఇట్టి వృథాపరాధియగుణం నీ దుఃఖవారాసి వీచీమచ్చంబున ముంచి ఉంచతగునా శ్రీకాళహస్తీశ్వర. ఆ ఆ ఆ అంటున్నారు దూర్జటి మహాకవి వారు.